రైతులకు, వినియోగదారులకు, మిత్రులకు దసరా దీపావళి పండుగ శుభాకాంక్షలు. Padala Satish Goud, Balaji pumps and motors, Texmo dealer, Peddapalli, 9704047275. Maoist party నుండి బయటకు వచ్చిన మల్లోజుల వేణుగోపాల్ చుట్టూ లేఖలు రాయడం సంచలనంగా మారింది. మొన్న సికాస సెక్రటరీ అశోక్ పేరిట ఓ లేఖ పంపించారు. అందులో సోనుకు సంబంధించిన సాయుధ విరమణకు తాము సిద్ధంగా ఉన్నామని ఆయన తెలిపారు. ఈరోజు అదే అశోక్ పేరిట ఉన్న లేఖలో సోను విధానాన్ని వ్యతిరేకిస్తూ అశోక్ పోరాట ఘట్టాలను గుర్తు చేశారు. పార్టీ వ్యతిరేకులతో కలిసి ఉద్యమంపై విషం చిమ్మినట్టు ఆరోపించారు. తల్లికి సోను ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని అశోక్ సూచించారు. సికాస నేత అశోక్ పంపిన లేఖ: పోరాటం విరమించబోం, పోరు జెండాను మరింత ఎత్తిపడతాం. సికాస ప్రకటన. తేదీ 11/10/2025. ముసుగు వీరులారా, ఇంకెన్నాళ్ళు మీ మెంచువి కుట్రలు? ప్రియమైన విప్లవ శ్రేణులకు, ప్రజాస్వామ్యవాదులకు, ప్రజలారా, ఈ సమాజంలో వర్గాలు అంతం కావాలని, కుల వివక్ష, ఆధిపత్యం, దోపిడీ లేని సమాజం కోసం భారతదేశంలోని కొన్ని వందల సంవత్సరాలుగా ప్రజలు పోరాటాలు కొనసాగుతున్నారు. ఈ పోరాటాలను అనేక రూపాలలో కొనసాగించారు. నిరసనలు తెలిపారు. మూతికి గుడ్డలు కట్టుకొని కావచ్చు, నల్ల జెండాతో కావచ్చు, గ్రామ బహిష్కరణలు కావచ్చు, దోపిడీదారులకు పనులు బంద్ చేయడం కావచ్చు, కార్మికులు ఉత్పత్తిని బంద్ చేయడం కావచ్చు, చట్టబద్ధమైన అనేక రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. చిట్ట చివరకు మాత్రమే ప్రజలు, ప్రజాకంటకులు తీవ్రమైన శిక్షలు వేస్తారు. ఇది చారిత్రక సత్యం. సింగరేణిలో నిరసనలు, బంద్లు అనేక పోరాట రూపాలతో సింగరేణి ప్రారంభించిన తొలినాళ్ల నుండి కొనసాగుతున్నాయి. బాంచన్ దొర, కాల్మక్త దొర ఇక చెల్లదంటూ ప్రారంభమైన జగిత్యాల జైత్రయాత్ర కాలం నుండి సింగరేణిలో ఉద్యమాలకు సైరన్ మోగించారు. సికాస ప్రారంభమైన 1982 నుండి కార్మికోద్యమం భారతదేశంలో అన్ని బొగ్గు గనుల ఉద్యమాలకు ఆదర్శమైనది. త్రాగునీరు, విద్య, వైద్య, నివాస సౌకర్యాల కోసం సాగించిన నిరసనల వలన చాలా ఫలితాలు కార్మికులు సాధించగలిగారు. రాజ్యం అమలు చేసిన అనేక రకాల నిర్బంధాలను భరిస్తూ అలుపెరగని పోరాటం చేశారు. ఆర్థిక పోరాటాలను రాజకీయ పోరాటంగా మలిచారు. పర్యావరణ పరిరక్షణ కోసం ఎన్నో ప్రయత్నాలు చేశారు. సికాస నిర్వహించిన పోరాటాలకు అండగా నిలిచిన సుమారు 36 మంది రక్తతర్పణ చేశారు. పురిటి నొప్పులు లేనిదే తల్లి బిడ్డకు జన్మనివ్వదు అనేది ఎంత వాస్తవమో, పోరాటాలు త్యాగాలు లేనిదే హక్కులు సాధించలేమనేది సింగరేణి కార్మికుల జీవితాల్లో నిలిచింది. మంత్రాలకు చింతకాయలు రాలవు అనేది జగమెరగని సత్యం. కానీ మనువాదం ఒంటబట్టిన వాళ్ళు పైసూక్తిని ఒప్పుకోరు. సింగరేణి కార్మికుల పోరాటాల చరిత్ర వేణుగోపాల్కు తెలియనిది కాదు. ఇప్పుడు ఆ వాస్తవాలను వక్రబుద్ధితో వక్రసిస్తూ చరిత్రను తలకిందులుగా చూపడానికి ప్రయత్నిస్తున్నాడు. సిద్ధాంతం నుండి కార్మిక సిద్ధాంతంలోకి జారుకుంటున్నాడు. గత సంవత్సర కాలంగా ఆయనలో మొదలైన తిరోగమన ఆలోచనలను ఆచరణలో పెట్టడానికి మెల్లమెల్లగా ఒక గుంపును పోగు చేసుకుంటున్నాడు. జినుగు నరసింహారెడ్డి లాంటి ఒకరిద్దరిని ఏజెంట్లుగా పెట్టుకుని తేనె పూసిన కత్తిలాగా పనిసాగించాడు. అమరుల త్యాగాలను హేళన చేస్తూ, మనువాదుల ముహూర్తాలకు సహాయాన్ని అందిస్తూ భారత విప్లవ పురోగమనాన్ని అడ్డుకోవడానికి పూనుకున్నాడు. సిద్ధాంత చర్చలను, వ్యూహాత్మక ఎత్తుగడల విషయాలను కేంద్రీకృత ప్రజాస్వామ్య పద్ధతిలో పరిష్కరించుకునే పద్ధతికి తిలోదకాలిచ్చి దోపిడీదారుల ఏజెంట్లు అయిన పాలకుల భాషనెత్తుకున్నాడు. మావోయిస్టు పార్టీలో, విప్లవ శ్రేణుల్లో, ప్రజాస్వామ్యవాదుల్లో, చివరికి ప్రజల్లో గందరగోళం సృష్టించడానికి పథకం ప్రకారం ఈ పని చేస్తున్నాడు. అనన్య త్యాగాలు చేసి విప్లవకారుల కాలమాన అవసరాలకు తగ్గట్టుగా వ్యూహం, ఎత్తుగడలను మార్చుకోవడానికి ఎప్పుడూ వెనకాడరు. కాలమాన పరిస్థితి పేరుతో మనవాదుల చెప్పే కర్మ సిద్ధాంతం విప్లవ పురోగమనానికి పనికిరాదు అని మాత్రమే సికాస భావిస్తుంది.
శ్రమ దోపిడీ లేని సమాజ లక్ష్యంగా చట్టబద్ధ ప్రజాస్వామ్యయుత పోరాటాలను సికాస కొనసాగిస్తుంది. కార్మికుల సమస్యల పరిష్కారం కోసం మెజారిటీ కార్మికుల అభిప్రాయాలతో అన్ని పోరాట రూపాల్లో ముందుకు సాగుతుంది. ఓటమి విజయానికి తల్లి లాంటిది. ఉద్యమాల్లో, పోరాటాల్లో స్థల మార్పిడి ఉంటుంది కానీ అస్త్ర సన్యాసం ఉండదు. ఇవన్నీ వేణుగోపాల్కు తెలియనివి కావు, బోధించనివి కావు, పేజీల కొద్దీ రాయనివి కావు. పచ్చకామర్ల రోగిలాగా ఇప్పుడు పూర్తిగా విరుద్ధంగా మాట్లాడుతున్నాడు, గుంపు కడుతున్నాడు. ఆయన చెప్తున్న ఈ సిద్ధాంతం చెల్లుబాటు కాదనేది తెలిసి కూడా గందరగోళం సృష్టిస్తున్నాడు. సికాస తరపున మేము చికాగో అమరుల రక్తంతో మొదలైన ఎర్రజెండా పోరాట వారసత్వాన్ని కొనసాగిస్తూ కార్మికుల హక్కుల సాధనలో ముందుకు సాగుతామని మరోసారి తెలియజేస్తున్నాము. అమరుల త్యాగాలపైన ఏమాత్రమైనా గౌరవం ఉంటే తప్పుడు ఆలోచనలు, విధానాలు మానుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాము. భారత విప్లవోద్యమ పురోగమనానికి ఆటంకంగా మారి ద్రోహం తలపెడుతున్న నీవు కనీసం అమ్మ మధురమ్మకు ప్రతిజ్ఞపూర్వకంగా ప్రకటించుకున్న నీ వీలునామా మరిచి నీవు అమ్మకు కూడా ద్రోహం చేస్తున్నావు. అశోక్, కార్యదర్శి, సింగరేణి కార్మిక సమైక్య సికాస.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.